మొత్తం ఈ బెట్టింగ్ యాప్స్ ఎందుకంటే చాలామంది చేస్తున్నారు.
బెట్టింగ్.
ఇది ఒకటే కాదు, ఇది రెగ్యులర్ బెట్టింగ్ కావచ్చు, ఈ ఐపీఎల్ మ్యాచ్ వచ్చింది అనుకోండి మళ్ళీ స్టార్ట్, ఈ ఛాంపియన్స్ ట్రాఫీ వచ్చింది అనుకోండి, వరల్డ్ కప్ వచ్చింది అనుకోండి, ఏదో ఒక ఇద్దరి మధ్యలో దేశాల మధ్యలో జరుగుతుంది, ఏదో ఒక ఆసర తీసుకొని లేదంటే ఏదో ఒక సంఘటన తీసుకొని they are doing it.
ఆ! అవును. అది కూడా స్టార్ట్ అయిపోతుంది.
So ఇది చేస్తూ చేస్తూ ప్రమోట్ చేస్తూ అప్పుడు నాకు తెలిసింది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పాత్ర ఎక్కువ ఉందని చెప్పి నా దృష్టికి రావడంతో నేను వాళ్ళతోనే నేను కొంతమంది నాకు కూడా రీసెర్చ్ చేసిన తర్వాత అవును ఇది చేస్తున్నారు చెప్పి వాళ్ళు నాతో చేయకలపడము, వాళ్ళు నాకు కాంటాక్ట్ కావడం, ఇట్లా ఈ మూమెంట్కి కొంచెం బలం వచ్చింది.
ఓకే. బేసిక్‌గా ఒక విలన్ మీద హీరో ఫైట్ చేస్తే ఎంత క్రేజ్ వస్తదో, ఆహ్, సజ్జనార్ గారు ఒక కేస్ టేకప్ చేసిన, ఒక దాని మీద ఫోకస్ చేస్తున్నారన్నా గానీ ప్రజల్లో అంతే క్రేజ్. అంటే మీ వే ఆఫ్ స్టైలే డిఫరెంట్‌గా ఉంటది. ఎట్లా మీ థింకింగ్ ప్రాసెస్ డిఫరెంట్‌గా ఉంటది. ఎలా ఎలా ముందుకెళ్తున్నారు మీరు?
అంటే బేసిక్లీ పబ్లిక్ నుంచి చాలా నేను బాగా క్లోజ్గా మూవ్ అవుతుంటాను. చాలామంది నాకు వాట్సాప్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో చాలా ఇష్యూస్ పైన ఫోకస్ చేస్తూనే ఉంటారు.
యాహ్!
సో అట్లా ఇది కూడా ఇష్యూ రావడం జరిగింది. Otherwise also middle class family నుంచి రావడంతో నాకు కూడా తెలుసు ఎట్లా ఉంటుంది ఇది ఏమనేది కూడా, ఎట్లా how the middle class families work, youth ఎట్లా అట్రాక్ట్ అవుతారు అనేది. సో దాన్ని బట్టి కూడా కొన్ని ఇష్యూస్ టేకప్ చేశాను, అంతకుముందు కూడా టేకప్ చేసుకుని వచ్చాను. ఇప్పుడు ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ తీసుకోవడం జరిగింది.
అండ్ మీరు ఒక యూట్యూబర్‌తో చేశారు. దీని మీద అవేర్‌నెస్ ప్రోగ్రామ్‌కి సంబంధించి మన దేశంలో కాకుండా అన్ని దేశాలు తిరిగే నాన్వేషణ అని చెప్పి ఒక యూట్యూబర్‌తో చేశారు. ఆ థాట్ ఎట్లా వచ్చింది? అంటే ఆహ్, అది చాలా ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళింది. మీరు మాట్లాడిన విధానం కావచ్చు అదంతా కూడా.
అంటే బేసిక్లీ ఆయన కూడా ఒక విక్టిము. ఆయన he has been fighting this last two three years నుంచి he was telling me.
yes. fight చేస్తున్నారు. two, three years నుంచి. హ్మ్.
అంతకుముందు అంత పెద్ద లేదు కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఇంకా ఎక్కువ అయిందని చెప్పి నాకు తెలిసిన తర్వాత then immediately ఆయన కూడా నాకు కాంటాక్ట్ రావడము, నేను కూడా ఆయనతోని డిస్కస్ చేసిన తర్వాత అది బయట రావడం జరిగింది. ఎందుకంటే ఆయన ఫ్యామిలీలు కూడా నష్టపోయినారు. His father, he lost his father because of that అనేది నా దృష్టికి వచ్చింది. సో దాన్ని చేయకలపడంతో ఇదంతా బయట వచ్చింది. అంటే ఆయనే చాలా ఇన్ఫర్మేషన్ కూడా నాకు షేర్ చేయడం జరిగింది.
యెస్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలోనే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ జరుగుతుంది కాబట్టి, ఇదే సోషల్ మీడియాలో దీన్ని మీరు రిమూవ్ చేయాలనుకుంటున్నారా? ఈ ఇన్‌ఫ్లుయెన్సర్స్‌తోనే దీన్ని కట్టడి చేయాలని ప్లాన్ చేసుకున్నారా? ఎట్లా?
అంటే ఇది ఒక భాగము.
ఆ!
అల్టిమేట్లీ ఏం సమస్య ఉన్నా అది test lead to criminal action. ఎవరు లాభం పొందారు, ఎవరు ఎందుకు నష్టపోయినారు, ఎవరి ద్వారా ఏమైందని. ఎందుకంటే అది చేస్తేనే ప్రజలు ఒక విశ్వాసం వస్తుంది, వాళ్ళు కూడా ఎవరు చేసేవాళ్ళు కూడా భయం వస్తుంది. ఆయన ఒకసారి మనము భయం లేకుంటే జస్ట్ ఏదో ప్రచారం చేసి ఆయనకు చేస్తే ఆయన ఇంకోటి ఏదో స్కీమ్ తీసుకొస్తారు.
హ్మ్.
So ultimately case has to happen. కొంతమంది అరెస్ట్ కావాలి, వాళ్ళు మొత్తం సీజ్ కావాలి, వాళ్ళపైన ఛార్జ్షీట్ కావాలి, వాళ్ళు కోర్టు చుట్టూ తిరగాలి. అప్పుడే ప్రజలకు అర్థమవుతుంది, ఎస్ ఇది చేస్తే ఇల్లీగలు, ఇది చట్ట విరుద్ధం అనేది తెలుస్తుంది.